హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక లైనింగ్ అటాచ్మెంట్ చేసినాను. దీనికి ఇప్పుడు డాట్స్ మిడిల్లో డాట్స్ పెట్టి పెట్టిన తర్వాత వెనుక పట్టి ఎలా వేయాలో చూపిస్తాను. ఈ వెనుక పట్టికి చూడండి ముక్కలు అన్నది అటాచ్మెంట్ చేసుకున్న పొడవుగా వెళ్ళలేవు, చాలా పొడవు పడుతుంది కదా. చూడండి, ఇగో ఇది డాట్కు మనం గుర్తు పెట్టుకున్నాం కదా కట్ చేసేటప్పుడు, దాన్ని అది ఎంత పొడవు తీసుకోవాలి ఎంత వెడల్పు తీసుకోవాలో చాలా మందికి తెలియదు కదా. చూడండి, ఇగో ఒక ఇదేంటి ఇంచు కూడా కాదు, ఇంచు హాఫ్ ఇంచ్ కొంచెం ఎక్కువ, ముప్పావు ఇంచు అలా ఇవన్నీ చిన్న కుట్టుతోని ఒక ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ వరకు తీసుకోవాలి. డాట్ అన్నది ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ వరకు తీసుకోవాలి. మీరు చూడండి, ఇట్లా సాఫ్గా ఉండాలి, ఇక్కడ ముడత ముడత ఉండకూడదు. నెక్స్ట్ డాట్ దీన్ని కూడా యాజ్ it is ఇలాగే పెట్టాలి. ముప్పావు ఇంచు తీసుకొని
మోడల్
చూడండి, నేను చాలా క్లియర్గా చెప్తున్నాను.
రౌండ్ పైపింగ్ బాక్స్ పైపింగ్
దారం అయిపోయింది, దారం అయిపోయినప్పుడు చూడండి ఎలా ఉంటుందో.
రోలర్ మార్కింగ్ రోలర్ వేసేసుకో కింది వరకు పాయింట్
దారం అయిపోయింది కదా, ఇలా పెట్టుకొని ఇలా అని ఇలా గుంజితే ఇలా ఇలా రావాలి.
ప్రెస్ అంతా అయిపోయిన కూడా
దీంట్లో రౌండ్ అన్నది ఇలా తిరగాలి. మన ఇసురావు ఎలా తిరుగుతాం ఇట్లా కదా, సేమ్ ఇది కూడా బాబిన్ లోపలిది కూడా ఇలా తిరిగినట్టు రావాలి. చూడండి, ఇలా తిరగాలి. ఇప్పుడు చూడండి, ఇది ఉంటది కదా, దీన్ని మన కుడి సైడు, దీనికి ఏంటంటే పెద్ద మిషన్ కాబట్టి, చిన్న మిషన్లో అయితే మనకు ఆపోజిట్ సైడ్ ఇట్లా ఉంటది. ఇది పెద్ద మిషన్ కాబట్టి మన సైడ్ ఉంటది, కూర్చున్న సైడ్. దీన్ని ఇలా కొంచెం కట్ సౌండ్ కట్టుకుమని సౌండ్ వచ్చే వరకు పెట్టేసేయాలి. అందులో dot four and half inch వరకు పెట్టేసిన. దీన్ని దీన్ని సమానంగా ఉండేలా పెట్టాలి. చూడండి, ఇది పొడవు ఎక్కువైంది, పొడవు తగ్గింది, అలా పెట్టొద్దు, చూసుకోవాలా. మళ్ళీ చూ చూసుకొని సరి చేసుకోవాలి. చూసుకొని మళ్ళీ సరి చేసుకోవాలి.
థర్టీ సిక్స్ చేస్తావు కదా, కట్ చేస్తున్నా
ఇప్పుడు వెనుక పట్టి అన్నది చాలా ఈజీగా తొందరగా అయ్యేలాగా ఎలాగో చూపిస్తాను.
నీకు హైట్ తక్కువనే కదా, చేస్తుంది తక్కువనే
వెనుక పట్టిని ఈ మూడు ముక్కలను ఇలా అతికిస్తున్నాను. ఒకటే పీస్ పెద్దగా వెళ్తే ఇంకా పర్వాలేదు అనుకో, నాకు పెద్దగా వెళ్ళలేదు, చిన్న చిన్న పీసుల్లాగా వెళ్ళింది.
హైట్ అది థర్టీ సిక్స్ అయితే
కుట్టాల కుట్టి
ఇది తక్కువ
మీదికి అనుగుడు పొట్ట అన్నది వేయాలి. ఇలా కుట్టిన తర్వాత పైన ఇలా అనుగుడు కుట్ట అన్నది ఇలా వేయాలి.
ఫోర్ రావాలి, నీకు నైన్.
చూడండి, నేను వన్ సైడ్ మలిపి కుట్టలేను. చూడండి, తొందరగా కావాలి అనుకుంటే బ్లౌజు ఇలా చాలా తొందరగా అవుతుంది. వన్ సైడ్ మలిపి కుట్టేసరికి కొంచెం టైం వేస్ట్ అవుతుంది కదా, అలా కాకుండా నేను ఒక డాట్ పైన కుచ్చి పెట్టినాను, సరిపోతుంది. రెండు డాట్ల పైన కుచ్చి పెట్టినా పర్వాలేదు. చూడండి, ఇది ఇప్పుడు పైన అన్నది అనుగుడు కుట్టు.
అంతా అయిపోయినాక దూరం బాగా ఎలా
చూడండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము నేర్పించే వాళ్ళకు చాలా ఈజీగా నేర్పించిన వాళ్ళకు పెడుతున్నాము. ఏమైనా అర్థం కాని ఉంటే కామెంట్ రూపంలో చెప్పండి, షేర్ చేయండి. చూడండి, ఇప్పుడు అనుగుడు కుట్టు వేసినాం కదా, వేసిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసి ఇలా తొందరగా అయ్యే విధానం అన్నది నేను చెప్తున్నాను. ఆ పద్ధతి అట్లా కుట్టుకోవచ్చు, ఇలా కుట్టుకోవచ్చు. వన్ సైడ్ ముందే ఫోల్డ్ చేసి కుట్టుకొని ఇలా ఫోల్డ్ చేయొచ్చు. లేదు డైరెక్ట్ చేసామంటే తొందరగా అయ్యేలాగా ఇలా అనొచ్చు. ఇది దొడ్డు కుట్టు వేసుకోవాలి. హెమ్మింగ్ చేసిన తర్వాత కుట్టేయచ్చు.
ఇప్పుడు ఏం చేస్తుంది?
ఇలా ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలి. చూడండి, ఇంత నీట్ అయిపోయింది. హెమ్మింగ్ చేసిన తర్వాత మొత్తం హెమ్మింగ్ చేసిన తర్వాత ఇది అన్నది ఈ కుట్టు అన్నది విప్పేయాలి అన్నట్టు. చూడండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వ్యూ టైం పెరగాలంటే కొంచెం చూడండి. Okay, bye.